నమస్కారం అండి. ఏం చెప్తున్నానంటే, ఈ thank you చెప్పలేకపోతే మన మనసులో అహంకారం, కోపం, కుళ్ళు ఇదన్నీ ఉంటుంది అని అర్థం. అర్థమైందా? అది తగ్గించుకొని మంచి మనిషిగా ఉండాలి. లైఫ్ చాలా చిన్నది, సెకండ్స్ లైఫ్. మన లైఫ్ మినిట్స్ కూడా లేదు, సెకండ్స్. ఆరు సెకండ్, మూడు సెకండ్ అంతే. స్టాప్ అయిందంటే స్టాప్. ఎంత కోటీశ్వరి అయినా, ఎంత కష్టంలో లైఫ్లో ఉన్న మనిషి అయినా, లైఫ్ అందరికీ సేమ్. మనము చనిపోయిన తర్వాత పేరేం లేదు కదా, బాడీ అడుగుతున్నారు కదా. బా బాడీ బాడీ ఎప్పుడు వచ్చి వచ్చింది, ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు రావాలి, ఎలాగా, ఇదన్నీ మాట్లా ఓన్లీ బాడీ పేరు ఉండలేదు కదా. అది ఎప్పుడు మైండ్లో పెట్టుకొని అహంకారం తగ్గి తగ్గించుకొని నిదానంగా, సమాధానంగా, ఫ్రెండ్లీగా, మంచి స్మైల్ పెట్టుకుని, ఓకే, నవ్వాలి. తర్వాత అందరికీ హెల్ప్ చేయాలి, సపోర్ట్ చేయాలి. ఆ మైండ్లో ఉంటే దేవుడి ఆశీర్వాదం మనం లైఫ్లో అన్ని విషయంలో అవుతుంది. లేకపోతే కష్టం. కష్టం అంటే చాలా కష్టం అవుతుంది. కరెక్ట్ కదా? సో దేవుడు మాత్రం మనకి ఆశీర్వాదం చేయలేదు, ప్రపంచం చేస్తుంది, ఈ నేచర్ చేస్తుంది. తర్వాత మన మనసు కూడా మనము మనము మార్చుకోవాలి. ఒక్కొక్క బాడీ ఆర్గన్స్ ఉన్నాయి కదా భాగంలో, ఇదన్నీ మనకి మనం మాట్లాడవచ్చు. ఇప్పుడు కాలు నొప్పి, తలపోటు, తర్వాత కిడ్నీ, తర్వాత చెస్ట్ పెయిన్, తర్వాత వాళ్ళు ఒక్కొక్క ప్లేస్ పెయిన్ ఉంది కదా, చెవిలు, కైలు, అదన్నీ మనము కాళ్ళు, ఇదన్నీ మాట్లాడాలి. జీవనం ఉంది కదా, సో మాట్లాడితే ఆటోమేటిక్గా పనిచేస్తుంది. ఇది ఒక బ్రెయిన్ లెవెల్లో నెఫ్రాలజీ నెఫ్రాలజీ చెప్తున్నారు, న్యూరాలజీ సారీ న్యూరాలజీలో చెప్తున్నారు, సైకాలజీ కూడా చెప్తారు. మాట్లాడాలి. నోరు మూసుకుని సైలెంట్గా ఉంటే లైఫ్ పైకి రాలేదు. ఒకవేళ బోల్డ్ డబ్బు ఉంది అంటే అది వేరే విషయం. అహంకారంగా నేను ఇలాగా, నేను మాట్లాడలేదు, నా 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 క్యారెక్టర్ లాగా, నా ఫ్యామిలీ లాగా, నా నా జనాలు ఇలాగా, అలాగా మైండ్ పెట్టుకుని ఉంటే మనకే బాధ కదండి. నేను ఎందుకు ఇది గురించి మాట్లాడంటే చాలా బాధ కలుగుతుంది నాకు. డైలీ నేను చూస్తాను కాక ఒక్కొక్క మనిషి ఎక్కడ ఎలాగా బిహేవ్ చేస్తాను చూస్తే ఎవరైనా it's not good, మంచిగా లేదు కదా. మనమే మన మనసు మార్చుకోవాలి. కోపం టైంలో చేసిన మన్ని మంచి విషయం థింక్ చేసుకోవాలి. ఓకే, తర్వాత మాటలు తగ్గించుకోవాలి. కోపం టైంలో సారీ చెప్తే సరెండర్ అవుతారు. One time, two time, three time చెప్తే ఏం తప్పలేదు, దేవుడి ఆశ ఉంటుంది. దేవుడు వేరే రూపంలో మనకి సహాయం చేస్తారు కదా.
మీ అందరికీ తెలుసు నా మాట, నేను ఏం మాట్లాడుతున్నాను ఇదన్నీ మీకు కూడా తెలుసు. బట్ మర్చిపోతారు అందరూ లైఫ్లో. అందుకోసం చెప్తున్నాను, ఆశీర్వాదం కావాలంటే మైండ్ మార్చుకోవాలి, అహంకారం ఉండకూడదు, కోపం ఉండకూడదు, కుళ్ళు ఉండకూడదు, తర్వాత కంపేర్ చేయకూడదు, బయట వాళ్ళ గురించి మాట్లాడకూడదు, హెల్ప్ చేయాలి, సపోర్ట్ చేయాలి, thank you చెప్పాలి, సారీ చెప్పాలి, ఫర్గివ్ మీ చెప్పాలి. ఇదన్నీ ఉంది లైఫ్లో. ఊరికే దేవుడి దగ్గర కూర్చుని దేవుడు దేవుడు అంటే దేవుడు ఏం సహాయం చేయలేదు. ఫస్ట్ ఆరోగ్యంలో చేపెడతారు, తర్వాత one two three four five fifth పాయింట్లో తీసుకెళ్ళిపోతారు. చూస్తారు, ఒక్కొక్క రూమ్లో వచ్చేసి ఒక్కొక్క రూపంలో వచ్చేసి చూస్తారు, ఎక్కడైనా ఎలాగైనా చేంజ్ అవుతారా లేదా. చేంజ్ అవ్వలే చేంజ్ అవ్వలేకపోతే okay come on let's go back చెప్పి తీసుకెళ్ళిపోతారు. అప్పుడు ఏముంటుంది, చనిపోయిన టైంలో మంచి పేరు ఉండాలి. డబ్బు ఉందో లేదో పేరు ఉండాలి. మంచివాడు చనిపోయా, చాలా మంచివాడు, చాలా మిస్ అలాగా ఉండాలి. కానీ మంచివాడు లేదు, చెడ్డవాళ్ళు, ఇలాగా మనిషి దొంగ కొడుక అదే నేను మనం చెప్తున్నాం కదా, సో బ్యాడ్ వర్డ్స్లో. సో అదన్నీ ఉండకూడదు, అదన్నీ శాపం. ఈ శాపం ఒక పెద్ద సబ్జెక్ట్ అండి. ఈ ఒక మూవీ చూసాను, పిన్ని, తెలుగులో, తమిళ్లో ఉంది. పిన్ని చూసాను, సూపర్ మూవీ అది. శాపం, పవర్ ఆఫ్ శాపం. శాపం వద్దు, శాపం వద్దు. శాపం తీయాలంటే మనసు మార్చుకోవాలి, హెల్ప్ చేయాలి, స్మైల్ ఉండాలి, పాజిటివ్గా మాట్లాడాలి, అన్నదానం చేయాలి, సహాయం చేయాలి, అందరితో కలిసి ఫ్రెండ్లీగా ఉండాలి. ఓకే, మ్యాక్సిమం శాపం వద్దంటే దాన్ని, శాపం ఎక్కడ స్టార్ట్ అవుతుందంటే మనం పుట్టిన టైం నుంచి లేదు. మనకి ఒక వయసు ఉంటుంది కదా, చిన్న వయసు, పాప వయసులో, ఆ వయసు మనకి ఇది కావాలి అడుగుతున్నారు కదా, టాయ్స్, బొమ్మలు, ఆ టైంలో స్టార్ట్ అవుతుంది మనకి కర్మ. శాపం అప్పుడు శాపం ఎప్పుడు అవుతుంది అంటే ఫుడ్లా స్టార్ట్ అవుతుంది. ఫుడ్ వేస్ట్ చేస్తాం కదా, నీళ్ళు, ఫుడ్, అక్కడ స్టార్ట్ అవుతుంది ఫస్ట్. తర్వాత బట్టలు, తర్వాత డబ్బులు, డబ్బు వేస్ట్ చేస్తాం. తర్వాత మనిషికి మర్యాద లేకపోతే తిడుతున్నా కొడుతున్నా అదని ఉంటే అది అక్కడ తర్వాత అక్కడ స్టార్ట్ అవుతుంది శాపం. ఇలాగా శాపం ఒక్కొక్క లెవెల్లో ఒక్కొక్క సిచ్యువేషన్లో స్టార్ట్ అవుతుంది. So what I want tell, నేను ఏం చెప్పాలంటే ఇదన్నీ రా మనకు ఉండకూడదు అంటే మైండ్లో ఉంటే మనము నార్మల్ మనిషిగా ఫ్రెండ్లీగా ఎప్పుడు మైండ్లో పెట్టుకోండి, మన జీవితం టెంపరీ, ఇక్కడ పర్మనెంట్ లేదు.
వేరొక జీవితం ఉంది, స్వర్గం నరకం. నమ్మకం ఉందో లేదో, బట్ స్వర్గం ఇప్పుడు ఇప్పుడు నేను చూస్తున్నాను ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఎలాగంటే స్వర్గం నరకం ఇక్కడ ఉంది, ఈ భూమిలో ఉంది. ఎలాగా మన క్యారెక్టర్ మన క్యారెక్టర్ పెట్టి, మన మనసు పెట్టి, మన నోట్లో పెట్టి మనం ఎలాగ అర్థం చేస్తాం, మనం ఎలా ఎలాగా సహాయం ఎప్పుడు ఎలాగా ఫర్గివ్ చేస్తారు, ఫర్గెట్ చేస్తారు, అన్నీ ఉంటాయి. ఇక్కడే మనం స్వర్గం చూడొచ్చు. అర్థమైందా? ఏమో నా ఎక్స్పీరియన్స్లో నేను చూసిన విషయం చెప్పాను. ఒకవేళ తప్పు కరెక్ట్ అది మీరే చెప్పాలి, నా అనుభవంలో చెప్పాను నేను. ఓకే అండి. ఇప్పుడు అనుమానం ఉండాలి, మంచి అనుమానం ఉండాలి, నమ్మకం ఉండాలి. తర్వాత చెప్ చేసిన విషయంకి, మంచి విషయంకి ఎప్పుడు థింక్ చేయాలి. అర్థమైందా? సో నా telugu అంత క్లియర్గా లేదు నాకు తెలుసు, బట్ అర్థం చేసుకోండి. Okay, try to understand. Okay, thank you, bye.